మొన్నటి వరకు why not one seventy five అంటూ మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నాకు ప్రతిపక్ష హోదా హోదా ఎందుకు ఎవరు అంటూ బతిమలాడుకుంటున్న పరిస్థితి ఎలా చూడాలంటారు ఈ రెండు పరిస్థితుల్ని?
ఐదు సంవత్సరాలు ప్ర ప్రజల్ని పట్టి పీడించి విసికిచ్చి వేధించి ఈరోజు ప్రజలందరూ తీర్పు తీర్పిచ్చింది ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు. ముందు జగన్మోహన్ రెడ్డి ఈ ఏమైనా చాక్లెట్లు బిస్కెట్లు అయ్యా నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వటానికి? ఈ రోజున ప్రజలు ఇచ్చిన తీర్పు నీకు పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ప్రతిపక్ష హోదా అనేది ముఖ్యమంత్రిగా నువ్వు చేసావు. ముఖ్యమంత్రిగా చేసిండు కూడా నీకు అంత నాలెడ్జ్ లేకపోతే ఇంక మేమేం చేస్తాము? నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా నిన్ను ప్రజలే కూర్చోబెట్టారు. ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రజలు ఇచ్చిన తీర్పు కట్టుబడి ఉండకుండా ఈ రోజు నాకు ప్రతిపక్ష హోదా కావాలని పదకొండు మంది సీట్లు తెచ్చుకొని పదకొండు నిమిషాలు అసెంబ్లీలో కూర్చొని వెళ్ళినోడికి నీకెందుకయ్యా ప్రతిపక్ష హోదా? ఈరోజు జనాల సమస్యల మీద, ప్రజల సమస్యల మీద, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద నువ్వు ఎమ్మెల్యేగా గెలిచి పులివెందుల ఎమ్మెల్యేగా గెలిచినోడివి, నీ పులివెందుల కన్నా కానీ నువ్వు న్యాయం చేయకపోతే ఎట్లాగా? ఇప్పుడు ఈరోజు పులివెందుల ప్రజలు ఈరోజు కావాల్సిన అవసరాలను బట్టి ఈరోజు అసెంబ్లీలో నువ్వు పోరాడు. అసెంబ్లీలో పోరాడకుండా ఏడో బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు chandrababu naidu గారు అంటే ఈరోజు జనాలు ఇచ్చిన తీర్పును నువ్వు చెయ్యి. ఇప్పుడు నువ్వు గవర్నర్కి వెళ్ళి ఇప్పుడు లెటర్ పెట్టుకున్నావు కానీ నీకు ఏం ఉపయోగం? ఇప్పుడు ఏ ప్రతిపక్ష హోదా ఎన్ని సీట్లకు వస్తుందో నీకు తెలియదా? తెలియని అసమర్థులాగా, తెలియని తెలివి తక్కువలాగా ఈరోజు ప్రజలు ఇచ్చిన తీర్పును నువ్వు జీర్ణించుకోలేక మతి భ్రమించి పిచ్చి తొగ్గులగ్గా లాగా మాట్లాడుతున్నా నీ వ్యవహారానికి ప్రజలందరూ నవ్వుతున్నారు. ఈరోజు నిన్ను చేదరించుకొని నీ నీ పరిపాలనలో ప్రజలందరూ అధోగతి పాలైపోయి అన్ని విసికి వేసారిపోయి ఉన్నారు. ఈ రోజున అన్నిటినీ అన్ని కులాల వారిని కులాలు అడ్డం పెట్టుకొని రాజకీయం చేశావు, మతాలను అడ్డం పెట్టుకొని రాజకీయం చేశావు, ఎస్సీలని బీసీలని మైనార్టీలను అడ్డం పెట్టుకొని ఐదు సంవత్సరాలు అధికారం చేసినాడు. ఈరోజు ఆ కులాలను నేను మోసం చేసింది ప్రజలందరూ గమనించారు. ప్రజలందరూ గమనించి నీకు గట్టిగా బుద్ధి చెప్పారు. రానున్న రోజుల్లో నీ పులివెందుల నియోజకవర్గానికి అయ్యా నువ్వు న్యాయం చేయరా బాబు అని నీ పులివెందుల ప్రజలు వేడుకుంటున్నారు. నేను
అంటే ప్రతిపక్ష హోదా ఇస్తే గనక సభలో అధికార పక్షాన్ని కడిగేస్తాడు, కూటమి ప్రభుత్వాన్ని ఆ ఈ ఒక రకంగా దుమ్ము దులిపేస్తాడన్న భయంతో ఆయనకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదంటగా, భయపడుతుందంటగా ఈ ప్రభుత్వం ఆయన చూసి. అసలు
కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలైంది. ఈ తొమ్మిది నెలల్లోనే నువ్వు ఆంధ్ర రాష్ట్రాన్ని మరి అప్పుల పాలు చేసి నువ్వు నిర్వీర్యం చేసిన పరిస్థితుల్లో మరి అనుభవజ్ఞుడు నారా chandrababu naidu గారు ఆయన అనుభవంతో తొమ్మిది నెలల కాలంలోనే ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ఆల్రెడీ రెండు అమలు చేశాడు. ఉచితంగా మహిళలకి మహిళల కంట కన్నీరు కంట కారకుండా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చారు. ఈ రోజు పెద్ద ఎత్తున మహిళలందరూ ఆయన దీవిస్తున్నారు. ఈ రోజు నారా chandrababu naidu గారు మాకు సంవత్సరానికి రెండు వేల ఆరు వందలు మాకు సేవింగ్ చేశారు మా మహిళలకు అని చెప్పేసి ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. మరి ఈరోజు డిఎస్సి మెగా డిఎస్సి తీసుకొచ్చారు. మరి అదే విధంగా టైటిల్ రద్దు చేశారు. ఎక్కడ పట్టినా కానీ నీ బొమ్మలు వేసుకున్నావు, ఆఖరికి రాళ్ల మీద కూడా నీ బొమ్మలు వేసుకున్నావు ఈరోజు. మరి నీ కలర్లు నీ బొమ్మలు వేసుకొని పిచ్చి తొగ్గులకు లాగా పిచ్చి పరిపాలన చేశావు. మరి అవన్నీ కూడా ప్రజలు గమనించుకొని ఈరోజు నారా chandrababu naidu గారు అనుభవజ్ఞుడు అని పోలవరాన్ని తీసుకొచ్చారు. మరి అమరావతిని ఇప్పుడు వచ్చి రాగానే అమరావతిని డెవలప్ చేయటం మొదలు పెట్టారు. ఈరోజు రోడ్ల పరిస్థితులు చూసుకుంటే ఎక్కడ కానీ చిన్నపిల్లలు కానీ మహిళలు కానీ యువత కానీ ఎంతో మంది చనిపోయారు. అటువంటి రోడ్లన్నిటినీ ఈరోజు ఎక్కడ చూసినా కానీ క్లీన్ సిటీగా ఉన్నాయి, రూరల్లో కానీ సిటీల్లో కానీ. మరి ఇన్ని చేసిన నారా chandrababu naidu గారిని అందరూ పట్టం కడుతున్నారు. ఈ రోజు నీకు నీకు భయపడే వాళ్ళు ఎవడయ్యా బాబు? నువ్వు ఇంట్లో కూర్చొని ఏదేదో పిచ్చి ఊహాగానాలు చేసుకుంటా నీకు మతి భ్రమించి పిచ్చి తొగ్గులలాగా నువ్వు మాట్లాడుకోవటం తప్పితే నీకు భయపడే వాళ్ళు ఎవరు లేరు. నీకు ఎవరని నువ్వు నువ్వు ఎవరు అని భయపడతారు? ఈ రోజు ఒక చిన్న పిల్లోడు కూడా నీకు భయపడే పరిస్థితి లేదు. ఈ రోజు మహిళలందరూ కూడా నిన్ను తిప్పి కొట్టారు. ఈ రోజు మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలందరూ కూడా ఆశీర్వదించి దీవిస్తున్నారు.
ఏదైతే సూపర్ సిక్స్ అంటూ హామీలు ఇచ్చాడో వాటిని ఎగరగొట్టాడు, గాలికి వదిలేశాడు, ఎగనామం పెట్టాడు, మహిళలకు పంగనామాలు పెట్టాడు chandrababu naidu అనేది జగన్మోహన్ రెడ్డి వాదనమ్మ. దాన్ని ఎలా చూడాలంటారు?
chandrababu naidu గారు మహిళా పక్షపాతి. గతంలో కూడా అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది కూడా నారా chandrababu naidu గారే. ఆ సంగతి అంతా ప్రజలకు తెలుసు. మహిళలందరూ కూడా నారా chandrababu naidu గారు వస్తేనే మా మా జీవితం బాగుంటుందని మహిళలందరూ కూడా ఆశీర్వదించి నారా chandrababu naidu గారికి పట్టం కట్టారు. దీనిలో మహిళలు ఎవరు బాధపడట్లేదు. ఇంకా వచ్చిన గ్యాస్ సిలిండర్లు కానీ ఇంకా అనేకమైన సంక్షేమ పథకాలు కానీ డ్వాక్రా మహిళలకి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. అదేవిధంగా మహిళా సంక్షేమ అభివృద్ధిని ఎంతో అభివృద్ధి చెందించాడు. అదేవిధంగా ఈరోజు షీ ఆటోలు కానివ్వండి, షీ ర్యాపిడోలు కానివ్వండి ఈరోజు ప్రైవేటు ప్రవేశపెట్టబోతున్నారు రేపు వచ్చే నెల నుంచి. అదేవిధంగా తల్లికి వందనం కూడా రేపు మే నెల నుంచి ప్రవేశపెట్టబోతున్నారు. ఎంతమంది నువ్వు ఒక్కడికి ఇచ్చావు, ఒక్కడికి ఫస్ట్ ఫస్ట్ సంవత్సరం పదిహేను వేలు ఇచ్చావు, రెండో సంవత్సరం పదమూడు వేలు ఇచ్చావు, మూడో సంవత్సరం అసలు ఏమి ఇవ్వకుండా ఎగనొకావు. మరి నీ నీ పథకాలు చూస్తే ఆ రకంగా ఉన్నాయి. పప్పు బెల్లాలు లేక ఊరక వాళ్ళకి పదివేలు వాళ్ళకి ఐదు వేలు పప్పు బెల్లాల్లా పంచిపెట్టావు. కానీ ఆ విధంగా నారా chandrababu naidu గారు కాదు, ప్రతి ఒక్క మహిళకి లబ్ధి చేకూరే విధంగా ఈరోజు నారా chandrababu naidu గారు పథకాలు ఉన్నాయి. అది ప్రజలందరూ కూడా గమనించుకొని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు.
అంటే ఫ్రీ బస్సును వదిలేశాడు, ఫ్రీ బస్సు పెట్టలేదు. పాపం పులివెందుల ప్రజలు, ఆ మహిళలందరూ ఎదురు చూస్తున్నారు. వైజాగ్ అందంగా ఉంది, వైజాగ్ చూడాలనుకుంటున్నారు, అమరావతి కడుతున్నారు కదా, అమరావతి చూడాలనుకుంటున్నారు. వాళ్ళందరినీ నిరాశపరుస్తున్నాడు chandrababu naidu అనే మాట అయితే జగన్మోహన్ రెడ్డి వాడుతున్నారు కమ్మా. మహిళలందరూ ఎదురు చూస్తున్నారంటగా తీర్థయాత్రలు చేయటానికి.
మహిళలందరూ ఎదురు చూసేవాళ్ళు దరిద్రం. తొమ్మిది నెలలు అధికారంలోకి రాగానే మా ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నాడో మహిళలందరూ కూడా గమనిస్తున్నారు. గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు నువ్వు నువ్వు ఎలగబెట్టిన నీ దరిద్రమే ఇప్పుడు కూడా అనుభవిస్తున్నాం మేము. అప్పుల పాలు చేసి ఎక్కడెక్కడ ఉన్నాయన్నీ నీ ప్యాలెస్లు కట్టుకుంటానికి ఎక్కడెక్కడ నిధులన్నిటిని కూడా నీ ప్యాలెస్లకు దుర్వినియోగం చేసుకున్నావు. వచ్చి రాగానే తొమ్మిది నెలల్లోనే అన్ని చేసేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ మూడు ప్రవేశపెట్టారు. మిగతా సూపర్ సిక్స్ పథకాలు chandrababu naidu గారు ఏవైతే వాగ్దానం ఇచ్చారో అవన్నీ కూడా వన్ బై వన్ ప్రవేశపెడుతున్నారు. నువ్వు వచ్చిన వెంటనే కూడా నువ్వేం ఎలగబెట్టలేదుగా, ఏమేమి ఇచ్చావో అందరూ గమనించారు. ఈ రోజు chandrababu naidu గారు మహిళలకు ఏదైతే వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానం సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ అమలు చేస్తానని, అమలు చేస్తారని మా అందరికి కూడా గట్టిగా విశ్వాసంగా మేము నమ్ముతున్నాం Chandrababu నాయుడిని.
మళ్ళీ అధికారంలోకి నేనే వస్తాను, ముప్పై సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా ఏలతాను, ఈసారి కార్యకర్తల కోసం మాత్రమే పని చేస్తాను అనే మాట జగన్మోహన్ రెడ్డి వాడుతున్నారమ్మా. కార్యకర్తల కోసమే అంటే కనుక ప్రజలు కార్యకర్తలు కాదా, లేదంటే వాళ్ళ కార్యకర్తలు ప్రజల్లో లేరా అసలుకి?
ఈ రోజున ఇప్పుడే చెప్పాను కదా, ఆయనకు మతి భ్రమించిందని, ఆయనకి మెదడులో ఉన్న చిప్పు దొబ్బింది. ఎందుకంటే ఆయన కార్యకర్తలే ఈరోజు మా తెలుగుదేశం పార్టీ ఆఫీసు గేట్లు తీస్తే ఎగబడి వాళ్లే ఎగబడి మేము వస్తాం మేము వస్తాం అంటున్నారు. మా నారా chandrababu naidu గారు చేర్చుకుంటే మొత్తం ఎగబడి నైంటీ నైన్ పర్సెంట్ ఈరోజు వాళ్లే వచ్చారు. నీ కార్యకర్తలకే నీ మీద నమ్మకం పోయింది. ఈ పిచ్చి తొగ్గులతో మాకెందుకు, ఈ శాడిస్ట్ తోటి మాకెందుకు, మేము నారా chandrababu naidu గారితోనన్నా మేము కలిసి మా అభివృద్ధికి మేము సహకరించుకుందాం అని చెప్పేసి అని ఇప్పుడు వాళ్ళు వైసీపీ కార్యకర్తలందరూ కూడా ఈరోజు మా వైపు ఎదురు చూస్తున్నారు. ఇంకా మేము వద్దన్న వాళ్ళు కొంతమంది జనసేన వైపు వెళ్ళిపోతున్నారు. ఈ రకంగా కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. పేదల పక్షపాతి, మహిళల పక్షపాతి నారా chandrababu naidu గారని ప్రజలందరూ కూడా నారా chandrababu naidu గారికి పట్టం కడుతున్నారు.